Friends, కువైట్లోని బాలీవుడ్ లోపల ఒక సూపర్ మార్కెట్ ఉంది. చూడండి, నా వెనక కనబడుతుంది కదా, సుల్తాన్ సెంటర్ దాని పేరు. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను లోపల ఏమేమి ఉంటాయి అనేది. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ప్రైస్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. చూడండి, ఎంట్రన్స్లో పెట్టారు ఇవన్నీ బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్ ప్యాకెట్స్ను. అయితే వీటి రేట్ అయితే చూడలేదు నేను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో మీకు చూపించాను కాబట్టి ఇంకా సేమ్ అయ్యే ప్రైస్ ఉంటాయి ఇక్కడ కూడా. చూడండి, ఇవేమో చాయ్, ఇవన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్, తినే ఐటమ్స్ అనమాట. బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్ ప్యాకెట్స్ ఉన్నాయి పక్కనే. ఇక మనం స్ట్రైట్గా వెళ్ళి చూస్తే చూడండి, ఇవన్నీ చాక్లెట్సే, ఇవి కూడా బిస్కెట్ ప్యాకెట్లు. ఇక మనం స్ట్రైట్గా వెళ్ళి కొంచెం రైట్ తీసుకుంటే అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి. చూడండి, మనకు కనబడుతుంది కదా, ఈ రైట్ సైడు కనబడుతుంది. ఇవన్నీ ఫ్రూట్స్ ఇవి. చూడండి, బనానా, ఇంకా గ్రేప్స్, ఆరెంజెస్ ఇవన్నీ ఉంటాయి. ఈ గ్రీన్ గ్రేప్స్ వచ్చి 2 దినాల 200 పీల్స్ అంట. ఇవేమో దినారు పైన ఉన్నాయి. చూడండి, ఇవేమో ఆరెంజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అయితే మీకు ఈ వీటిలో ఉన్న రేట్స్ అన్నీ కూడా చూపించట్లేదు నేను, ఎందుకంటే ఇంతకు ముందు వీడియోలో చెప్పాను మీకు ఆల్రెడీ. జస్ట్ మీకు లోపల ఏమేమి ఉంటాయో చూపించడానికి వచ్చాను నేను లోపలికి. ఈ పక్కనైతే చూడండి, ఇది రెస్టారెంట్. ఇది నేను ఈ రెస్టారెంట్ మీద ఒక షార్ట్ వీడియో చేశాను చూడండి. ఇక్కడ బిర్యానీ కూడా అమ్ముతారు ఇందులోని, లోపల కిలో లెక్కనే. చూడండి, ఇక్కడ చికెన్ పకోడీ, ఇంకా చికెన్ లెగ్ పీసెస్, ఇంకా రకరకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. ఈ ఫుడ్ ఐటమ్స్ మీద నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. అంటే బిర్యానీ ఎంత ప్రైస్ అనేది. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే బిర్యానీ ప్రైసు ఎంతో నేను చూపించట్లేదు, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను ఈ రెస్టారెంట్లోని, చూడండి. ఇక ఆ పక్కకి వెళ్తే మనం చూడండి, ఆ పక్కన కూడా ఇంకా ఉన్నాయి రకరకాల ఐటమ్స్. ఫ్రెండ్స్, కువైట్లోని ప్రతి సూపర్ మార్కెట్లో కూడా ఇలాంటి రెస్టారెంట్స్ ఉంటాయి. ఈ పక్కనైతే ఇవి చూడండి, నట్స్ ప్రైస్ ఎంతెంత ఉన్నాయో ఇచ్చాడు, డ్రై నట్స్, ఇంకా బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ కూడా. వాటి మీద కూడా నేను షార్ట్ వీడియో చేశాను చూడండి, మన ఛానల్ పెట్టాను. ప్రస్తుతానికైతే నేను పైకి వెళ్తున్నాను, పైన ఏమున్నాయో చూపిస్తాను మీకు. పైన ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్స్, టీవీలు ఇవన్నీ ఉంటాయి పైన. చూడండి, పైన వచ్చాను ఆల్రెడీ నేను. ఇవన్నీ మొబైల్ ఫోన్స్ అనమాట. ఇక మొబైల్ ఫోన్స్ అయితే ప్రైస్ చూపించట్లేదని నేను క్లియర్గానే, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను, టైం లేదని. ఎందుకంటే వాళ్ళు కూడా ఉన్నారు పక్కనే, వీడియో తీయడానికి ఉండదు. చూడండి, ఈ పక్కకు వస్తే ప్రింటర్స్ ఉన్నాయి, ఇంకా కంప్యూటర్స్ ఉన్నాయి. ఈ పక్కన అయితే ట్యాబ్స్, ఇవేమో ల్యాప్టాప్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి ల్యాప్టాప్స్ చూసినట్లయితే రేట్లు ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇది వచ్చి 200 దినారు, ఇంకా అలా ఉన్నాయి. 150 దినారు కూడా ఉన్నాయి. ఇదైతే 152 అంట. ఇదేమో 269 దినార్లు అంట మినిమం.
ఇదేమో డెస్క్టాప్ కంప్యూటరు. ఈ పక్కనేమో ఇవి ల్యాప్టాప్స్. ఇది 109 దినాలు అంటే ల్యాప్టాప్ వచ్చి చూడండి. ఇవన్నీ ల్యాప్టాప్సే, లేటెస్ట్ మోడల్ అంట. ఇక ఇది కూడా ల్యాప్టాప్సే చూడండి. ఇది ప్రైస్ వచ్చి 245 దినాలు అంటే ఇది చూడండి, 245 దినాలు ఇది ల్యాప్టాప్. ఫ్రెండ్స్, నేను వీటిలో క్లియర్గా చూపించట్లేదు. నెక్స్ట్ టైం నేను సోలోగా వెళ్ళినప్పుడు అప్పుడు చూపిస్తాను మీకు క్లియర్గాని ఒక్కొక్క దాని ప్రైస్ కూడాని. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా నాకు టైం లేదు కాబట్టి ఫాస్ట్గా చూపించేస్తున్నాను. చూడండి, ఇదేమో 179 దినాలు అంటే ల్యాప్టాప్ వచ్చి, కాకపోతే లోపల ఏమేమి ఫీచర్స్ ఉంటాయి అనేది క్లియర్గా చూడట్లేదు నేను. ఇక ఈ పక్కకి వెళ్ళినట్లయితే ఆ పక్కనే వాషింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ washing machines, latest model washing machines, automatic అనమాట. లేటెస్ట్ మోడల్ పైన 94 దినాలు అంటది చూడండి. ఇది ఈఎంఐ ఆఫర్ కూడా ఉంది. ఇదేమో 159 దినాలు అంట. ఆ పైన ఉన్నాయన్నీ కూడా 200 దినాలు కూడా ఉన్నాయి పైన చూడండి. నా వెనక కనిపించేవన్నీ కూడా latest model washing machines, automatic అంట. చూడండి, ఇది వచ్చి 159 దినాల దాకా ఉంది ప్రైసు. చూడండి, ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్స్. ఇక ఈ పక్కనైతే స్టవ్స్ కూడా ఉన్నాయి, నేను వాటి దగ్గరికి వెళ్ళలేదు. ఇక మనం ఆ పక్కకి వెళ్ళినట్లయితే ఆ పక్కనే గ్రోసరీస్ ఉంటాయి, ఎందుకంటే సబ్బులు, షాంపూలు నా వెనక కనబడుతున్నాయి కదా అవన్నీ కూడాని. కాకపోతే నాకు టైం లేదని నేను కిందకి వెళ్ళిపోతున్నాను. చూసారు కదా పైన ఎలా ఉందని. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కిందకి వెళ్ళి ఇప్పుడు పైనుంచి చూపిస్తే కనుక చూడండి, కింద పాటు ఆ విధంగా కనిపిస్తుంది. కింద కూడా రకరకాల ఫుడ్ అయితే ఐటమ్స్ ఉన్నాయి. ఇక చాలామంది అయితే కింద నుంచి పైకి వస్తున్నారు, పైనుంచి కింద కూడా వెళ్తున్నారు. నేనైతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోతున్నాను. ఇంకా డీప్గా చూపించడానికి నాకు టైం లేదు కాబట్టి కిందకి వెళ్ళి మళ్ళీ ఒకసారి కింద కూడా ఒక రౌండ్ ఇచ్చి చూపిస్తాను మీకు చూడండి. చూడండి, ఆల్రెడీ చూపించాను కదా, ఇవి already biscuit packets, chocolate packets ఉన్నాయి. ఇక ఆ పక్కకి వెళ్తే కనుక క్యాషియర్ దగ్గరికి వెళ్ళొచ్చు. అలాగ వెళ్తేనే అయితే క్యాషియర్ దగ్గర మనకు పని లేదు కాబట్టి నేనేం తీసుకోలేదు, జస్ట్ మీకు చూపించడానికి వచ్చాను ఇక్కడికి. మనం స్ట్రైట్గా వెళ్తే క్యాషియర్ దగ్గరికి వెళ్ళొచ్చు, కాకపోతే నేను లెఫ్ట్కి వెళ్తున్నాను. చూడండి, ఇవంతా క్యాషియర్ దగ్గర లైన్ ఉంది చూడండి. ఇవన్నీ మళ్ళీ రెస్టారెంట్ దగ్గరకు వచ్చాను నేను. ఈ రెస్టారెంట్ పక్క నుంచే ఉంటుంది బయటికి వెళ్ళడానికి మనకు దారి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బయటికి వెళ్ళిపోతున్నాను. ప్రస్తుతం నేనైతే ఏమీ తీసుకోలేదు ఈ సూపర్ మార్కెట్లోని, జస్ట్ నేను మీకు చూపించడం కోసం లోపలికి వెళ్ళాను. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో ఎలా ఉందో, లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.